అస్సలాము నమస్తే అందరికీ. కువైట్లో ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదో తేదీ నుంచి కొత్త కువైట్ ట్రాఫిక్ చట్టాలు వచ్చేసి అమల్లోకి రానున్నాయి. ఈ చట్టాలు కనుక అమల్లోకి వస్తే పన్నెండు తీవ్రమైన ట్రాఫిక్ ఉల్లంఘనలకు సంబంధించి ఈ పాల్ ఈ ఉల్లంఘనలు పాల్పడిన వారిని వచ్చేసి అరెస్ట్ చేసేదా పోలీసులు వచ్చేసి అరెస్ట్ చేసేదానికి అధికారులకు ఈ అధికారాన్ని వచ్చేసి మంజూరు చేయడం జరిగింది. ఇందులో పన్నెండు ముఖ్యమైన ట్రాఫిక్ ఉల్లంఘనలు ఏంటంటే మద్యం, మాదక ద్రవ్యాలు ఇటువంటి సేవించి మత్తు కలిగించి ఇటువంటి ఇటువంటి ఏదైనా పదార్థాలను సేవించి వాహనం నడుపుతూ పట్టుబడితే వీరిని అరెస్టు చేసేదానికి పోలీసులకు అధికారం అందజేశారు. అలాగే రెండోది వచ్చేసి గాయం లేదా మరణానికి దారితీసే విధంగా ట్రాఫిక్ ప్రమాదానికి పాల్పడి పాల్పడినప్పుడు ఇటు అరెస్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అలాగే మూడోది ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించే పర్మిట్ లేకుండా పబ్లిక్ మోటార్ వాహన రేసుల్లో పాల్గొనడం. అంటే రేసులకు కొంతమంది వచ్చేసి ట్రాఫిక్ చట్టాలను ఉల్లంఘించి రేసులు చేస్తుంటారు. అటువంటి చర్యలకు పాల్పడినప్పుడు కూడా ఈ అధికారులు వచ్చేసి అరెస్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అలాగే నాలుగోది వచ్చేసి ఒక వ్యక్తిగా వ్యక్తులకు వచ్చేసి ఎవరికైనా సరే భద్రతకు భద్రతకు వచ్చేసి ముప్పు కలిగించే విధంగా ప్రయత్నించి అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నించడం లేదా పోలీస్ అధికారులు ఆపమని చెప్పినా కూడా ఆపకుండా పారిపోవడానికి ప్రయత్నించేప్పుడు కూడా అరెస్టు చేసేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఐదవది వచ్చేసి గరిష్ట పరిమితి కంటే యాభై కిలోమీటర్ల వేగ పరిమితి దాటితే, అంటే ఇది చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఇప్పుడు వంద స్పీడ్ లిమిట్ ఉంటే అక్కడ నూట యాభై వెళ్ళడం, ఎనభై స్పీడ్ ఉంటే నూట ముప్పై వెళ్ళడం, నూట ఇరవై ఉంటే నూట డెబ్బై, అలా యాభై కిలోమీటర్ల కంటే ఎక్కువ స్పీడ్ వెళ్తే అప్పుడు కూడా అరెస్ట్ చేసేదానికి అవకాశం ఉంది. అలాగే ఆరోది వచ్చేసి అనధికారిక ప్రాంతాల్లో అంటే పబ్లిక్ రోడ్లపైన ఇటువంటి చోట్ల, అలాగే కొన్ని చోట్ల వచ్చేసి బగ్గీలను నిషేధించడం జరిగింది. అలాంటి చోట బగ్గీలు నడిపినా కూడా అరెస్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అలాగే రెడ్ లైట్, ఏడోది వచ్చేసి రెడ్ లైట్. ఈ ట్రాఫిక్ సిగ్నల్లలో రెడ్ లైట్ వచ్చేసి దాటినా కూడా పోలీసులు వచ్చేసి అరెస్ట్ చేసేదానికి అవకాశం ఉంది. అలాగే ఎనిమిదోది వచ్చేసి వాహనాన్ని ఉపయోగ ఉద్దేశించిన ప్రయోజనం కాకుండా, అంటే కొన్ని వాహనాలు వచ్చేసి బాక్స్ టైపు అలాగే వన్ ఎయిట్లు అలా ఉంటాయి కదా, అలాంటి దాంట్లో వన్ ఎయిట్లలో వెనకాల మనుషులు కూర్చోబెట్టుకోవడం లేదా ఈ గూడ్స్ వాహనాల్లో వచ్చేసి మనుషుల్ని తీసుకువెళ్ళడం అలాంటి, లేదా ప్యాసింజర్ దాంట్లో వచ్చేసి గూడ్స్ సామాన్లు తరలించడం, ఇటువంటి చేసినా కూడా అరెస్టు చేసేదానికి అవకాశం ఉంటుంది. అలాగే తొమ్మిదోది ప్రైవేటు ట్యాక్సీలు నడపడం. ఎవరైతే ఎవరైనా సరే ప్రైవేటు వాహనాలు ప్రైవేటు వాహనాలతో ట్యాక్సీలు కాకుండా ప్రైవేటు వాహనాలతో ఈ ప్యాసింజర్లను ట్యాక్సీలుగా తోలడం జరిగినా కూడా అటువంటప్పుడు పట్టుబడినప్పుడు కూడా ఈ పోలీసులు వచ్చేసి అరెస్ట్ చేయడం జరిగింది.
అలాగే పదోది వచ్చేసి నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం, తద్వారా ప్రయాణికులకు హాని కలిగించే విధంగా, అలాగే హైవేలో వెళ్తున్నప్పుడు సిగ్నల్ వేయకుండా రోడ్డు లైన్లు మార్చడం, అలాగే ఏదైనా ప్రమాదకరంగా వాహనం నడుపుతూ నడుపుతున్నప్పుడు కూడా పోలీసులు వచ్చేసి వీళ్ళని అరెస్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అలాగే పదకొండోది వచ్చేసి చెల్లుబాటు అయ్యే లైసెన్స్ లేకుండా లేదా సస్పెండ్ చేయబడిన లైసెన్సుతో లేదా ఒక నిర్దిష్టకరమైన వాహనం నడపకుండా, అంటే ఏదైతే లైసెన్స్ మంజూరు చేసిందో ఆ లైసెన్స్ ఆ డ్రైవింగ్ వాహనం కాకుండా వేరే వాహనం నడపడం, అలాగే లైసెన్స్ వచ్చేసి రద్దు చేయబడి ఉంటాయి. కాబట్టి మొబైల్ ఐడిలో వచ్చేసి మీ లైసెన్స్ మొబైల్ మొబైల్ ఐడిలో రద్దు చేయబడిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. అందులో రెడ్ కలర్ ఉంటే మాత్రం సస్పెండ్ చే చేసినట్టు మీరు వాహనాలు తోలలేరు. గ్రీన్ కలర్ ఉంటే మాత్రమే వాహనం నడిపేదానికి అవకాశం ఉంటుంది. అలాగే పన్నెండవది వచ్చేసి డ్రై ఇది లైసెన్స్ ప్లేట్, ఇది నెంబర్ ప్లేట్ లేకుండా వాహనాన్ని నడిపినా కూడా ఈ అధికారులు వచ్చేసి చర్యలు తీసుకొని అరెస్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఈ పన్నెండు ఈ పన్నెండు. అలాగే ఇప్పుడు సీట్ బెల్ట్ వచ్చేసి చాలామంది పెట్టడం లేదు, పెట్టుకో పెట్టుకోకుండా చాలామంది నిర్లక్ష్యంగా ఉంటారు. అలా సీట్ బెల్ట్ వచ్చేసి ముందు పది దినాలు ఉన్నది, ఇప్పుడు ముప్పై దినాలు పెంచారు. అలాగే కువైట్లో చాలా ట్రాఫిక్ ఫైన్లు వచ్చేసి చాలా వరకు వచ్చేసి పెంచేసి చాలా ఇదిగా పెంచేశారు. కాబట్టి డ్రైవర్లు వచ్చేసి ప్రతి ఒక్కరు వచ్చేసి జాగ్రత్త వహించి ట్రాఫిక్ రూల్స్ పాటించాల్సిందిగా కోరుతున్నాం. Thank you ఈ వీడియో మొత్తం చూసినందుకు. అలాగే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి ముఖ్యమైన విషయాలు తెలుగులో వచ్చేసి మీకు మీ వద్దకు చేరవేసే విధంగా మేము ప్రయత్నిస్తాం. Thank you.